హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే సఖీలో ఉన్నాను, కూకట్పల్లి బ్రాంచ్లో అనమాట. ఇక సఖీ గురించి చెప్పాల్సి వస్తే పట్టు చీరలు ఓన్ మగ్గాలు ఉన్నాయి, సొంత మగ్గాలు ఉన్నాయని చెప్తూ ఉంటాను కదా. అలాగే మంగళగిరి చీరలు కూడా సొంత మగ్గాలపై నేసినటువంటి చీరలండి. లేటెస్ట్ వెరైటీస్ చాలా వచ్చాయి. అసలు ఫస్ట్ షాప్లోకి ఎంటర్ కాగానే ఫస్ట్ చూసింది మొత్తం మంగళగిరి చీరలే అనమాట. సో కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చాయంట. సో అవన్నీ కూడా ఈరోజు ఎపిసోడ్లో చూసేద్దాం. ఒకసారి డీటెయిల్స్ అన్ని కనుక్కుందాం పదండి. నమస్తే అండి.
Hi ma'am.
And Mangalagiri చీరలు స్పెషల్గా ఆల్రెడీ మంగళగిరికి వెళ్ళి కూడా చీరలు అయితే చూపించాను.
అంటే మీరు వీడియో ఎంట్రన్స్లో చెప్పేటప్పుడు, ఇంట్రో చెప్పేటప్పుడు సఖీ మంగళగిరి అంటారేమో అనుకున్నా. మంగళగిరి చూడంగానే కేపీ అన్నారు, లొకేషన్ కరెక్ట్గా చెప్పారు.
<laughs> నాకు అదే గుర్తొచ్చేసింది.
యాక్చువల్గా మంగళగిరి చీరల్లో ప్లెయిన్ బ్లౌజెస్ కామన్గా వస్తాయండి. అలా కాకుండా చిన్న బార్డర్తో ఇలా డిజైనర్ బ్లౌజెస్ కూడా జనరల్గా డిజిటల్ ప్రింట్స్ వస్తూ ఉంటాయి.
ఓకే,
బట్ శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ప్రింట్ బ్యాక్ అండ్ స్లీవ్స్కి చాలా బాగుంటుందండి.
బ్లౌజ్ స్పెషల్ కదా. ఓకే, ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం. అబ్బా, పెద్ద పన్నా ఇచ్చారండి, 1 మీటర్కి పైగా ఉంది.
అంటే ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళకు కూడా కంఫర్టబుల్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట.
మెయిన్ బ్లౌజ్ కాబట్టి ఇప్పుడు చీర ప్లెయిన్, చిన్న బార్డర్ ఇచ్చారు.
అవును మేడం, హ్యాండ్లూమ్ 2645 సఖీ ప్రైస్.
బ్లౌజ్ ఇట్లా 2645, 2645, free ship,
మన మంగళగిరిలో కూడా showroom ఉంది, ఎక్కడైనా కానీ ఒకటే ప్రైస్ ఉంటుంది అనమాట.
సేమ్ ప్రైస్. అందుకే మంగళగిరికి
సఖీలో రెండు మాటలు ఉండవండి, రెండు ప్రైజ్లు ఉండవు.
ఓకే, సో ఎవరికైనా ఒకటే ప్రైస్.
అది
సో డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి. Free shipping కదా అదే.
100% మేడం.
ఓకే,
3745లో
ఇది ఇప్పుడు సెల్ఫ్ ఉంటుందండి అందులో బ్లౌజ్.
సెల్ఫ్. ఇందులో కూడా మనకి దగ్గర దగ్గర ఒక 10 కలర్స్ ఉంటాయండి. ప్యాటర్న్ కూడా చూపిద్దాం మీకు.
కలర్స్ చూపించండి.
ఓకే మేడం, కొంచెం మీరు ఇలా వచ్చేస్తే ఒక్క నిమిషం కట్ చేయండి సార్, చెప్తాను.
ఓకే,
అరే మంగళగిరి గట్టి బార్డరు చూసారు కదా, పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. 3745లో
3745.
కలర్స్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి, దేనికదే డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
అసలు ఈ చీరల్ని మించిన చీరలు లేవనిపిస్తుందండి. ఎందుకంటే నేను కూడా పర్సనల్గా తీసుకున్నా కదా. అసలు ఎంత లైట్ వెయిట్, ఎంత బాగుంటాయో, ఎవరికైనా బాగా సెట్ అయిపోతాయి.
నెక్స్ట్ వాటిలో మేడం ఇలా లైన్స్ వచ్చి 3645.
3645.
అసలు ఈ బ్లూ మంగళగిరిలోనే దొరికే బ్లూ అని చెప్పొచ్చు అండి, ఎందుకంటే రాబిన్ బ్లూ మంచి కలర్ ఉంటుంది అనమాట. మెరూన్ కూడా చూడండి, మనకి కంచి మెరూన్ ఎలాగో మంగళగిరిలో కుప్పడం మెరూన్ అలా వస్తుంది అనమాట.
మెరూన్ అలా. ఇంకొకటి గోల్డ్ జరీ బార్డర్ ఇచ్చారు కదా.
అవునండి, జనరల్గా సిల్వర్ వస్తూ ఉంటాయి, అలా కాకుండా మంగళగిరిలో గోల్డ్ బార్డర్.
ప్రైస్ చెప్పారు కదండి ఇది.
అవును మేడం, ఇది చూడండి మేడం 2495లో
ఓకే, ఓ బెస్ట్ ప్రైస్ 2495. ఇప్పుడు ఈ డిజైన్ లో కలర్స్ కావాలన్నా కూడా మనకు ఉంటాయి కదా.
ఉన్నాయండి, ఉన్నాయి.
పైన వైపు చిన్న బార్డర్,
ఇప్పుడు ఈ గట్టి బార్డర్ బాగా ఫ్యాషన్ అయిందండి, గట్టి నేత.
గట్టి నేత మంగళగిరిలో.
మంగళగిరిలో గట్టి నేత అనమాట. అసలు క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది.
చూద్దామా.
ఇలా వస్తుంది పళ్ళు, ఇలా వస్తుంది అనమాట, ట్రెడిషనల్ పళ్ళు. బాడీ అంతా ఇలా వస్తుంది అనమాట, ప్లెయిన్.
ప్లెయిన్ ఇలా
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్స్ 3595.
3595లో. అవును మేడం,
సూపర్ అండి కలర్ చూసారా.
All over India free shipping.
Free shipping. మనకి ఏ బ్రాంచ్ లో అయినా కూడా ఈ చీరలు అవైలబుల్ ఉంటాయి,
అంటే ఈ చీరల కోసం మీరు మంగళగిరి దాకా వెళ్ళాల్సిన అవసరం ఏం లేదండి, మంగళగిరిలో అయినా ఉంటాయి.
వెళ్ళాల్సిన పనే లేదు. అక్కడ దగ్గరలో ఉంటే అక్కడ నుంచి తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
3595లో ఇవన్నీ కూడా కలర్స్ షర్ట్ అనమాట.
ఓకే, బా మంచి కలర్స్ వచ్చాయండి ఇవి.
చాలా మంచి కలర్స్ మేడం. ఇది చూసామంటే 3645 మేడం.
3645.
గట్టి బార్డర్ వచ్చి చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
సో కలర్స్ చూడండి, కొన్ని డార్క్ కలర్స్ లో, కొన్ని లైట్ కలర్స్ లో. అయితే మంగళగిరిలో లైట్ కలర్స్ అంటే ఈ మధ్య చూస్తున్నాం కదండి, ఎప్పుడు కొంచెం డార్క్ కలర్స్.
ట్రెడిషనల్ కలర్స్ వచ్చాయి.
అదే.
అంటే కలర్ చార్ట్ ఎప్పటికప్పుడు మారుస్తున్నాం అండి. ఇవన్నీ కూడా బిలో 4లోనే డిజైన్స్ అనమాట.
ఓకే.
మంగళగిరిలో వందల్లో ఉన్నాయండి. స్టోర్కి వస్తే 1-2 కాదు. లేదు మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా కూడా మీకు ఏ విధమైన కలర్ కావాలన్నా కూడా వాట్సాప్లో సెండ్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఫుల్ కలెక్షన్ మీకు చూపించేస్తారు. ఇన్ కేస్ మీకు వీడియో కాల్స్ 3645 ఇవి Free shipping ఉంటుంది, ఒక్క చీర తీసుకున్నా కూడా.
అన్నీ కూడా బిలో 4లోనే మేడం. ఇలా హాఫ్ వైట్ చూడండి అసలు ఎంత ఎవర్ గ్రీన్గా ఉంటుందంటే 3295లో
ఓకే. ఓకే, 3295.
గోల్డ్ బార్డర్ వచ్చి పల్లీలో వస్తుంది అనమాట. నిక్కచ్చి కొలత మేడం, 630 ఉంటుంది పక్కాగా.
ఆహాహా.
మార్కెట్లో మంగళగిరి చీరలు ఏమైందంటే 6 మీటర్స్ ఇచ్చేస్తున్నారు.
ఓకే.
మనం బ్లౌజ్ ఎలాగో సపరేట్గా తీసుకుంటున్నారు కదా మేడం, మన దగ్గర బ్లౌజ్తో కూడా వస్తుందండి, 100% వస్తుంది అనమాట.
ఓకే, ఇవి ప్రైస్ ఇది కూడా చూద్దాం. క్రీమ్ కలర్ లో ఉంది, 4295.
అవును మేడం, గ్యాప్ బార్డర్ వచ్చి చెక్స్
ఇవ్వండి, ఎంత బాగుందో చూసారా ఈ కలర్ అసలు. ఈ మంగళగిరి పట్టులోనే వీటిల్లోనే ఇట్లాంటి కలర్ షేడ్ వస్తుందండి చక్కగా.
3645.
ఓకే, ఇవి 3645 ఈ బార్డర్వి.
అవును మేడం, అవును మేడం.
మంచి రాయల్ బ్లూ, దాంట్లోనే మళ్ళీ గ్రీన్ సిల్వర్ జరీ లైన్స్ వచ్చాయండి ఇవి. పింక్ 3645, 3645. కలర్స్ చూడండి ఇట్లా. ఈ మెరూన్ కూడా బాగుంది.
ఒక దగ్గర కూర్చొని ఓపెన్ చేసుకుంటూ వీడియో చూపిద్దాం మేడం, మంచి కలెక్షన్ చూడొచ్చు.
ఓకే అండి, నెక్స్ట్ చూద్దాం.
మంగళగిరిలో డార్క్ కలర్స్ చూస్తూనే ఉన్నాం కదా మేడం, అందులోనే లైట్ కలర్స్ అన్నమాట. కలర్స్ కూడా చూడండి అసలు ఎంత బాగున్నాయంటే.
ప్రైస్ కూడా ఒకసారి చెప్పండి.
ఈ సారీ ప్రైస్ మేడం పవర్ లూమ్లో వస్తుంది. ఎక్స్పెక్ట్ చేయండి ఎంత ఉంటుంది అంటారు?
3 చేంజ్ అలా
1645 అండి.
1645. సరే, దీంట్లో
3000 శారీ ఆఫర్లో ఇస్తున్నాం, అలా ఏముండదు మన దగ్గర, ఒకటే ప్రైస్ అది
1645 అంట. కలర్స్ ఉంటే వేయండి, చాలా బడ్జెట్లో వస్తుంది కదా.
1895 శారీ.
ఓకే, అయితే మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుందండి మంగళగిరిలో?
సేమ్ 1695లోనే 1495 మేడం మన దగ్గర.
1495 మంగళగిరిలో.
1695లో ఇవన్నీ కూడా మీకు చూపించిన మూడు కూడా. 2695.
2695.
ఇంకొకటి చూస్తే మేడం, మంగళగిరిలో మనం కొత్తగా చేపించామండి. మనకి లైన్స్ కామన్గా వస్తుంటుంది.
అవును,
స్కాలప్ చేపించి
మంగళగిరిలో.
మంగళగిరిలో కాంట్రాస్ట్ బ్లౌజ్ మ్యాచింగ్ కూడా చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది.
ఓహో, కాంట్రాస్టా?
అవునండి.
బ్లాక్ కి వైలెట్ ఇచ్చారు, పర్పుల్ నిజంగా చాలా బాగుంది ఇది.
దీని స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ ఇలా ఎంబ్రాయిడరీ.
అంటే కొంతమంది మంగళగిరి చీరలు పెద్దవాళ్ళకే పెద్దవాళ్ళకే అనుకుంటారు. మీరు చాలా ట్రెండీగా తీసుకొచ్చారు. ఇప్పుడు ఎవరైనా కూడా అసలు అలాంటిది ఏమి ఉండదు నిజానికి అయితే. కాకపోతే డిజైన్స్ ఇవ్వాలి కాబట్టి ఒకసారి బ్లౌజ్ చూపించారా? ఇంకా బాగుంది.
మేడం ఇప్పుడు సొంత లూమ్స్ అని చెప్పుకోవడం గొప్ప కాదు, ఎప్పటికప్పుడు మార్చాలి.
యా,
మేము ప్యాట్నీ ఓపెనింగ్ ఒకటి చేసాము, కేపీ ఓపెనింగ్ కూకట్పల్లి ఓపెనింగ్కి ఒక డిజైన్ చేసాం.
అది
కూకట్పల్లి ఓపెనింగ్కి మీకు ఈ టైప్లో చూపించామండి. ఒక్క నిమిషం. ఇందులో హ్యాండ్లూమ్ మీద బోర్డర్ ఎంబ్రాయిడరీ చేసి చూపించాం అనమాట. 6495 అని హ్యాండ్లూమ్ మీద చేపించాం.
ఓకే
5,500కి తెచ్చారు మార్కెట్, మనం 4895లో చేపించాం.
ఓకే. ఇప్పుడా 4895 ప్రజెంట్ అయితే.
అవునండి అవునండి, అది 4895లో. ఇందులో చాలా ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే, ముందు దీంట్లో ఒకసారి బ్లౌజ్ కూడా చూపించరా ఇది?
ముందు స్కాలప్లో చూపిద్దాం. బ్లౌజ్ కూడా చూసామంటే మంచిగా ఎంబ్రాయిడరీ.
అసలు ఈ కాంబినేషనే రేర్ కదండి. బ్లాక్ కి పింక్ ఇస్తారు, రెడ్ ఇస్తారు, మెరూన్ ఇస్తారు.
కష్టపడి మనం క్రియేట్ చేస్తాము, కాపీ కటర్స్ రెడీ అయిపోతారు. ఇంతవరకు మంగళగిరిలో స్కాలప్ బార్డర్ అనేది రెడీ అవ్వలేదండి.
అవ్వలేదు.
ఇప్పుడు ఇది చూస్తారు, ఇంక స్టార్ట్ చేసుకుంటారు.
ఇలా ప్రైస్ చెప్పరా ఇది?
3195.
3195 రూపీస్లో కొత్తగా వచ్చాయి మంగళగిరిలో. మంచి బ్రైట్ ఆరెంజ్, కొంచెం రెడ్ లాగా అని కూడా చెప్పొచ్చు, ఎందుకంటే రెండు మిక్సింగ్ shade.
మంచి Fanta Colour,
Fanta colour correct చెప్పారు.
ఫాంటాకి అంతే కదా.
సమ్మర్ కదా, కూల్ డ్రింక్స్. బ్లౌజ్ ఇట్లా.
నెక్స్ట్ చూసామంటే కృష్ణ బ్లూకి గ్రీన్ కాంబినేషన్. అసలు కలర్ మ్యాచింగ్స్ హైలైట్ మ్యాచింగ్స్ అండి.
అవునండి.
ఇంకా ప్రొడక్షన్లో ఉన్నాయి. మీకు ఈ లైన్స్లో ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా చేపించేస్తాం.
ఆహా, బల్క్లో కావాలన్నా ఇస్తారా?
అవునండి,
ఓకే, చూడండి దీనికి మంచి గ్రీన్ ఇచ్చారు.
అది ఇది చూడండి, సూపర్ కాంబినేషన్.
సో ప్రొడక్షన్లో ఉన్నాయంట, ఇంకా కలర్స్ కూడా వస్తాయి ఇందులో.
ఇది కూడా
ప్రజెంట్ ఇవి అవైలబుల్ ఉన్నాయి.
హ్యాండ్లూమ్ చేపించామండి. ఇవే స్కేల బోర్డర్ని కాపీ క్యాట్స్ ఏం చేస్తారంటే పవర్లూమ్ చేపించేస్తారు. మనం ఇందులో వాడింది కూడా పట్టుదారం స్కాలప్కి.
ఓకే,
ఏ సూరత్ దారమో ఏ రేషం దారమో వాడేస్తారు.
అవునవును, అది రెప్లికాస్ వస్తాయి ఇంకా అప్పుడు.
అది ఇంక రిప్లికాస్ ఏంటంటే వాళ్ళు ఏమైనా చేయొచ్చు.
అదే అదే. సో ఇప్పుడైతే మంచిగా హ్యాండ్లూమ్ లో పట్టు దారంతో వచ్చాయి.
అవునండి.
వీళ్ళ సఖీ వాళ్ళ ఓన్ ప్రొడక్షన్ ఇది, సొంత మగ్గాలపై నేయించినటువంటి చీరలు.
సబ్స్క్రైబర్లు ఎక్కడైనా చూశారు అంటే కామెంట్ చేయొచ్చు.
ఓకే, అది కూడా చెప్పేస్తున్నారు కదా.
అంత ఛాలెంజ్ ప్రైస్ అండి. ఎందుకంటే మా ఓన్ డిజైన్ అండి, మనం ఏం కష్టపడి డిజైన్ రెడీ చేసుకుంటాము.
అదే ఏదండి?
1795లో మేడం.
ఆహా, బార్డర్ డిఫరెంట్ వచ్చింది కదండి ఇది.
ఎగ్జాక్ట్ అవును మేడం, అవును మేడం.
సో ఇదంతా కూడా అంటే ఇది చెక్స్ ప్యాటర్న్ ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ చిన్న బార్డర్.
చిన్న బార్డర్. శారీ స్పెషల్ ఏంటంటే పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఇలా ఎంత సాఫ్ట్గా ఉంటుందండి. అంటే ఈ చీరలు బాగా లైక్ చేసే వాళ్ళకైతే ఇంకా వీటిని దాటి పోలేరేమో, అంత బాగుంటాయి ఇవి.
మీరు కూడా ఒకసారి మంగళగిరి ట్రై చేయాలి మేడం.
ట్రై చేసా ఈ మధ్య, షేర్ చేయలేదు, షేర్ చేద్దాం.
ఓకే ఓకే అండి.
సఖీ వాళ్ళ దగ్గరే అండి నేను తీసుకున్నది. ఆ ప్యాటర్న్ కూడా ఉంటే చూపిస్తా ఇక్కడ. సో లైట్ పిస్తా గ్రీన్ షేడ్ లో వచ్చింది. కలర్ చార్ట్ కూడా బాగుంది చూడండి, చిన్న బార్డర్ తో మంచి పింక్, లైట్ పింక్.
మంగళగిరిలో కొత్త రకం.
ఆహా,
జనరల్గా మంగళగిరిలో ఏంటంటే థ్రెడ్ బార్డర్స్ చూస్తూ ఉంటారు కదా, అంటే జరీ బార్డర్స్ కామన్.
జరీ బార్డర్స్ ఎక్కువ చూస్తాము.
థ్రెడ్ బార్డర్ అనేది కొత్తగా చేపించామండి
ఓకే చూద్దాం. మంగళగిరిలో థ్రెడ్ బార్డర్, థ్రెడ్ వీవింగ్ నేత తీసుకొచ్చారంట. ఓకే, ఇట్లా కొంతమందికి జరీ ఉంటే ఇష్టపడరండి, అట్లాంటి వాళ్ళు హ్యాపీగా దీనికి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది మొత్తం.
1895లో.
అది కూడా మళ్ళీ బడ్జెట్లోనే వచ్చింది, 1895 రూపీస్. Free shipping ఉంటుంది ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో. రెడ్ కలర్లో ఇంకా చిన్న బార్డర్, ఇందులో ఏంటంటే జస్ట్ బూటా ఇచ్చారు. అది
ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి, వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాం.
ఈ ప్రైస్ ఏమైనా సేమ్ ప్రైస్ 1895.
1895.
రెడ్ కలర్లో చాలా బాగుంది. ఇప్పుడు ఈ డిజైన్లో కలర్స్ కూడా వస్తాయి కదండి. ఇప్పుడు
ఇది ఎంబోస్ బొట్ మేడం,
మీరు చూపించేది ఎంబోజ్ బూటాలో అసలు ఆ లైట్ షైన్ ఇవ్వడము చాలా గ్రాండ్గా ఉందండి ఈ చీర. ప్రైస్ చెప్తారా?
1895.
ఇది కూడా 1895 రూపీస్, కానీ చాలా గ్రాండ్గా ఉంది. 3000 ప్లస్ అట్లా ఉన్నట్టుగా ఉంది.
కాంబినేషన్ చూడండి, సూపర్ కాంబినేషన్. శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట.
ఆహా, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా చూడండి, లెవెండర్ బ్లౌజ్ 1895.
ఇది ఇది కాస్ట్ ఇది కూడా 1895 రూపీసే.
ఇవన్నీ కూడా 1895. ఇవి హ్యాండ్లూమ్స్ మేడం. ఇందులో పవర్ లూమ్లు వస్తే 1200 1300 వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే, ఇట్లా ఇది ఇంకొక ప్యాటర్న్ ఉంది. దీంట్లోనే కళ్ళైతేలో వచ్చాయి కలర్స్. నిజంగా స్పెషల్ కలెక్షనే మంగళగిరిలో కొత్తగా వచ్చాయి ఇవైతే, అసలు మనం ఎప్పుడూ చూడలేదు. ఇంకొకటి, ఇవి ఏ సీజన్ కైనా కట్టేసుకోవచ్చు.
నేను చెప్పింది అదే, మ్యారేజ్ సీజన్ అయిపోయింది కానీ మంగళగిరి డిమాండ్ తగ్గలేదు.
<laughs> మంగళగిరి సీజన్ తగ్గలేదు, ఎందుకంటే ఎప్పుడు 365 days any time కట్టేసుకోవచ్చు.
నెక్స్ట్ చూస్తే మేడం 100% మంగళగిరి కాటన్లో 120 కౌంట్ అనమాట. బోర్డర్ కూడా చూసామంటే చిన్న బోర్డర్ వస్తుంది. ఇదంతా కూడా మనం ఓన్ ఎంబ్రాయిడరీస్
120 కౌంట్, చిన్న బార్డర్ మధ్యలో మంగళగిరి కాటన్
కాటన్లో. ఇప్పుడు జాబ్ హోల్డర్స్ కానీ మంచి ఎంప్లాయీస్ కానీ ఎవరైనా
బాగుంటాయి. అఫీషియల్ లుక్కి చాలా బాగుంటాయి.
2495కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
2495 కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇలా చూడండి, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ఇచ్చారు.
మెయింటెనెన్స్ కూడా ఈజీ అండి. 2-3 టైమ్స్ కట్టడం, ఒక్కసారి స్టార్చ్ పెట్టుకుంటే చాలు, లైఫ్ ఉంటాయి శారీస్.
దీంట్లోనే ఇప్పుడు డిజైన్స్
అవును మేడం, సేమ్ ప్రైస్.
చాలా వచ్చాయి దీంట్లో కూడా. వర్క్ అంతా
కొత్త కొత్త రకాలు చూడాలనుకుంటే కూకట్పల్లి సఖీలో ఎప్పుడు ఎవరు రెడీగా ఉంటాయండి. కూకట్పల్లినే కాదు, సఖీలో ఎక్కడైనా కానీ.
సికింద్రాబాద్ అయినా
అతి త్వరలో సిటీలో ఇంకో స్టోర్ కూడా ఓపెన్ చేయబోతున్నాం అండి.
మరో బ్రాంచ్.
సఖీ జైత్రయాత్రలో భాగంగా అతి త్వరలో సిటీలో
ఓకే, సిటీలోనే ఏ ప్లేస్ ఇంకా రివీల్ చేయలేదు.
చేద్దాం మేడం. మా మంగళగిరి స్టోరు మీ దగ్గర నుంచి స్టార్ట్ చేసాము, గుంటూరు స్టోరు మీ దగ్గర నుంచి చెప్పాము, కూకట్పల్లి స్టోర్ మీ దగ్గర నుంచి చెప్పాము. కొత్త స్టోర్ కూడా మీ నుంచే రియల్ చేసి చెప్దాం.
తప్పకుండా అండి.
ఇచ్చోండి, ఇలా ప్లెయిన్కి బ్లాక్ ప్రింట్ అండి, ఇలా ఎంబ్రాయిడరీ.
ప్రింట్స్ ఇచ్చారు.
మన దగ్గర మీకేమైనా క్రియేషన్ కావాలి, మన దగ్గర ప్లెయిన్స్ ఉంటాయి ఇలా చక్కగా తీసుకోండి.
ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్. ఓకే,
బ్లాక్స్ వేసేవాళ్ళు ఉంటారు, మీకు నచ్చిన కలర్స్ వేసుకోండి, వేసుకోండి,
అవును, ప్రింట్స్ అయినా వేయించుకోవచ్చు, ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అయినా వేయించుకోవచ్చు.
అంతే కదా. ఇలా ప్లెయిన్స్లో కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట.
ఇప్పుడు ఈ ప్లెయిన్స్ అయితే కాస్ట్ ఎట్లా?
1495.
1495. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. చూడండి, బేబీ పింక్ ఎంత బాగుంటుందో. దానికి ఏదైనా కాంట్రాస్ట్ ఏ కలర్ అయినా మ్యాచ్ చేసుకోవచ్చు వీటికి.
ఇప్పుడు ఇలా లైన్స్ ఇందాక స్కాలప్ బార్డర్ చూపించాను కదా నేను, అవి 1795లో ఇలా వస్తాయి అన్నమాట.
ఆహా
ఆరెంజ్ గ్రీన్
ఆహా, ఇవి వితౌట్ అంటే ఇందాక ఆ బార్డర్లో చూసాం కదా, ఇలాంటి చీరని మీరు అట్లా క్రియేట్ చేశారు.
డిజైన్ చేపించాం
ఓకే ఓకే, ఇప్పుడు ఇవ్వండి కాస్ట్ ఎట్లా?
1795.
1795. ఇలా కూడా చాలా బాగున్నాయి వితౌట్ బార్డర్తో.
ఇందులో కూడా మంచి మంచి మ్యాచింగ్స్ ఉన్నాయి అన్నమాట.
కాంట్రాస్టే కదా ఇందులో బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్టే ఇందులో.
అవును మేడం,
ఇట్లా కలర్ మ్యాచింగ్ బాగుంది.
దేనికదే హైలైట్ మ్యాచింగ్.
లైట్ స్కై బ్లూ, కనకాంబరం రంగు, మంచి మెరూన్, రామా గ్రీన్లో చూడండి ఎన్ని వచ్చాయి. ఇంకేం చూపిస్తున్నారు?
వీటితో పాటు మేడం ఇలా మంగళగిరిలో మన దగ్గర ఎప్పుడూ ఉంటాయని చెప్పాం కదా, 1695, 1795 దగ్గర నుంచి. నెక్స్ట్ 4895లో
4895. ఆహా, గ్యాప్ బార్డర్ ఇస్తూ అందులో వర్క్ ఇచ్చారు.
వర్క్ ఇస్తూ కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు.
ఇది సో ఇందాక అనుకున్నారు కదా ఇక్కడ కూకట్పల్లి బ్రాంచ్ ఓపెనింగ్ అప్పుడు ఈ వెరైటీ తీసుకొచ్చారు అని చెప్పి, దాంట్లోదన్నమాట. బాగుంది.
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ
కొత్త డిజైన్స్, బయట అయితే ఎక్కడా చూడలేదు ఇలాంటి డిజైన్స్. ఆల్రెడీ ఇక్కడ కూకట్పల్లి బ్రాంచ్ ఓపెనింగ్ అప్పుడు ఈ డిజైన్స్ తీసుకొచ్చారు సఖీ వాళ్ళు. ఇంక ఇప్పుడు బడ్జెట్లో వచ్చేసాయి ఇవి కూడా.
చూడండి అసలు ఎంత బాగుందో, సూపర్ ఉంది సారీ.
సార్ ప్రైస్ రిపీట్ చెప్తారా?
4895 madam.
4895 rupees.
Colour combination కూడా చూడండి అసలు ఎంత బాగుందంటే, అంటే 3000 5000లో ఎలాగో వచ్చే శ్రావణ మాసం అండి
అవును, శ్రావణ మాసం కోసం బాగుంటాయి.
అది. ఇలా
సో అట్లాగే లాస్ట్ టైం చెప్పినట్టుగానే మీకు ఎట్లాంటి కలెక్షన్ కావాలి, లేదంటే ఎట్లాంటి డిజైన్స్ కావాలి. ఇప్పుడైతే మంగళగిరి చీరలు చూస్తున్నాం కదా, దీంట్లో ఇంకేమైనా చేంజ్ కొత్త డిజైన్స్ కావాలి అన్నా కూడా మీరు
మంగళగిరిలో మీకు ఏ స్క్రీన్ షాట్ అని మీరు పెట్టండి, మేము ఇస్తాం సారీ.
కామెంట్ చేయండి. సో తప్పకుండా తీసుకొస్తారు.
అది మంచి బాటిల్ గ్రీన్కి పింక్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో సారీ, హైలైట్ ఉంది సారీ. దేనికదే హైలైట్ మేడం. సారీస్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అన్నమాట.
ఇంకొకటి, ఇక్కడ నుంచి కొన్న వాళ్ళు కానీ లేదంటే వీడియో చూస్తే అరే ఈ కలెక్షన్ బాగా అనిపించింది, మంచి కలెక్షన్ చూపించారు అని మీరు అనుకుంటే కనుక ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే మేము ఎట్లాంటి వీడియోస్ చేస్తున్నాము, మీకు ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలి అనేది కూడా మాకు అర్థమవుతుంది.
అన్నీ కూడా 4895లో మేడం, 95.
4895. ఓకే, కలర్స్ చాలా బాగున్నాయి.
నెక్స్ట్ ఇప్పుడు మనం ప్లెయిన్ మంగళగిరిలోనే మేడం డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇవి 3895లో
3895.
మన దగ్గర ఇవి రెగ్యులర్ ప్రొడక్షన్ అండి. ఇలా యాష్కి బాందని పింక్ అనమాట.
బాందిని, బాందిని ఇచ్చారు. ఆ బార్డర్ చూసారా, డిఫరెంట్గా తీసుకున్నారు ఇక్కడంతా. ఇట్లా ఫాలోయింగ్ మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవైతే ప్రైస్ ఎలా ఉంటుంది?
3895.
3895.
ఇదే మంగళగిరియేనా?
అవును మేడం,
అస్సలు అంటే ఆ ప్రింట్స్ చూస్తే ఏదో ఫ్యాన్సీ వెరైటీలా అనిపించింది.
మంగళగిరి అండి. డిజిటల్ ప్రింట్ ప్రాసెస్ అవడం వల్ల అలా అనిపిస్తుంది అనమాట.
ఆహాహా. ఇంకా సాఫ్ట్గా అవుతుందేమో కదండి ఇదంతా.
శారీ చూడండి అసలు ఎంత బాగుందో.
చూడండి, అసలు ఒకదానికొకటి సంబంధం ఉండదండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే వచ్చాయి వితౌట్ బార్డర్ ఇట్లా.
ఇందులో మనకి జెరీ బార్డర్ వచ్చి కావాలన్నా కూడా ఉన్నాయండి. ఇలా జెరీ బార్డర్ వచ్చి కావాలి అనుకుంటే 5495 మేడం.
5495.
ప్రింట్స్ కూడా చూసామంటే రెగ్యులర్గా దొరికే ప్రింట్లు కాకుండా సంథింగ్ యూనిక్ ఉంటాయి. ఇది 3895లో
ఓకే, అంటే ఈ జరీ బార్డర్ ఉంటే కొంచెం కాస్ట్ ఎక్కువ.
అంతే మేడం.
ఇదేదో కొత్తగా ఉంది కదా, ఒకసారి చూద్దాం.
చూడండి కొత్తగా
ఇది
పెన్ కలంకారీ బేస్లో వస్తుంది, బట్ పెన్ కలంకారీ కాదండి, ప్రింటే, డిజిటల్ ప్రింటే.
స్పెషల్. అదే కానీ డిజైన్స్ అవి పెన్ కలంకారీ డిజైన్స్ తీసుకున్నారు.
3895లో స్పెషల్. అవునండి,
చాలా బాగుందండి.
స్పెషల్ ప్రింట్స్ 3895.
కాస్ట్ కూడా చెప్తారా ఒకసారి? 3895.
ఇది చూడండి, సేమ్ పట్టు కంచి పట్టులో వచ్చే ఏదైతే ప్రింట్ ఉంటుందో సేమ్ ఆ టైప్లో ఉంటుంది.
ఓకే, అయితే ఇప్పుడు ఈ ప్రింట్లో మళ్ళా నచ్చింది అనుకోండి, 3-4 పీసెస్ కావాలంటే అట్లా కూడా చేస్తారా?
చేపిచ్చిస్తామండి, చేపిచ్చిస్తాం.
ఓకే.
3-4 కాదు, మీకు 10 పీసెస్ కావాలన్నా కూడా చేసిస్తాం.
ఆహా, ఓకే.
ఇవన్నీ కూడా
ఇలా జరీ బార్డర్ వస్తే ప్రైస్ ఎక్కువ, వితౌట్ బార్డర్ వస్తే కొంచెం ప్రైస్ తక్కువ ఇదన్నమాట.
అంతే మేడం.
సో ఇంకా ఇంకా చాలా అయితే డిజైన్స్ అయితే ఉన్నాయి, కానీ ఇప్పటికే టైం చాలా ఎక్కువ అయిపోయింది. సో ఒకసారి షాప్కి వచ్చేసాయండి. లేటెస్ట్గా చాలా వెరైటీస్ వచ్చేస్తున్నాయి మంగళగిరిలో. ఎస్పెషల్లీ మీకు కావాలి అంటే మనకి ఇక్కడ కూకట్పల్లియే కాకుండా సికింద్రాబాద్లో కూడా ఉంటాయి. అండ్ ఇంకా మంగళగిరి తెలిసిందే కదా, అక్కడ ఎలాగో ఉంటాయి. కానీ ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ నుంచి మంగళగిరికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. అక్కడ ఏ ప్రైస్లో ఇస్తున్నారో మనకి ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా అదే ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇక వీడియో చూశారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.